నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వేదిక్ సైంటిస్ట్ ఈశ్వర గారి సుకేష్ శర్మ గారు. హనుమాన్ సిరీస్ లో భాగంగా అనేక వీడియోస్ చేస్తూ వస్తున్నాం. అవి బేసిక్ డౌట్సే కానీ అందరికీ ఈ డౌట్స్ ఉంటూ ఉంటాయి. అయితే ఇప్పుడు గురుగారు, నేను అడగబోయే ప్రశ్న, శత్రు బాధతో చాలా మంది బాధపడుతూ ఉంటారు. సో ఈ శత్రు బాధ అనేది నిజంగానే ఆర్థిక సమస్య ఒక ఎత్తు అయితే, ఈ శత్రు బాధ అనేది కూడా మనం ఎదిగే కొద్దీ మనల్ని వాళ్ళ చెడు దృష్టితోనూ లేకపోతే వాళ్ళు చేసే అనేక రకాలైన ప్రయోగాలతోనూ మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఈ శత్రు బాధ పోవాలి అంటే హనుమంతుల వారిని ఏ విధంగా పూజించాలంటారు?
ఇప్పటి వరకు కూడా ఈ విషయం గురించి చాలామందికి తెలియకుండా అనేక రకమైన సందేహాలు ఉన్నాయండి. ఈరోజు మీ అందరికీ ఒక రహస్యాన్ని చెప్తాను. సాధారణంగా ఆంజనేయ స్వామిని తలుచుకుంటేనే సమస్త భయాలన్నీ తొలగిపోతాయి. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం అరోగతం అజాడ్యం వాక్పటుత్వంచ హనుమత్ స్మరణాత్ భవేత్. ఆంజనేయ స్వామిని తలుచుకుంటేనే సమస్త భయాలన్నీ తొలగిపోతాయి. అందులో భూతప్రేత పిశాచ బాధలే కాకుండా నరదిష్టి, నరబాధ, తరువాత శత్రుబాధలు అన్నీ కూడా. ఎందుకు అంటే ఆధ్యాత్మికంగా చూసుకుంటే రాముడికి శత్రువులు అంటూ ఎవరూ లేరు. కానీ లౌకికంగా చూసుకుంటే రామునికి ఉన్నటువంటి శత్రువులు ఎవరండి?
రావణాసురుడు.
రావణాసురుడు. అయితే ఒక్క రావణాసురుని తప్ప మిగిలిన రాక్షసులందరినీ కూడా రాముడు కన్నా ముందే ఆంజనేయ స్వామి చంపేస్తాడు అనేంత భయపెట్టినటువంటి అరివీర భయంకరాల ఎవరైనా ఉన్నారు అంటే ఆయన ఆంజనేయ స్వామి. అలాంటి ఆంజనేయ స్వామిని ఉపాసన చేసుకున్న, ఆయనను తలుచుకున్న సమస్త శత్రువులు అందరూ కూడా దూరం జరిగిపోతారు.
అవ్వాల్సిందే.
అయితే ఈరోజు హనుమత్ తంత్రము అనేటటువంటి ఒక గ్రంథములో ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటి ఒక శత్రు నివారణ విధానం చెప్పబడింది. అదేంటి అంటే, ఏలినాటి శని బాధపడుతున్నప్పుడు నువ్వుల నూనె అని చెప్పాం, గుర్తుందా ఇంతకు ముందు వీడియోలో?
అవును,
ఇక్కడ ఆంజనేయ స్వామికి సింధూరములో ఆవాల నూనె కలపాలి,
ఆవాల నూనె,
మస్టర్డ్ ఆయిల్, ఆవ నూనె.
ఆవ నూనె అంటారు.
అయితే ఇందులో ఆవాల్లో రెండు రకాలు ఉంటాయండి. ఒకటి తెల్ల ఆవాలు, రెండు నల్ల ఆవాలు. అయితే ఈ తెల్ల తెల్ల ఆవాల యొక్క నూనె తీసుకొని ఆంజనేయ స్వామికి లేపనం చేయడం వల్ల భూతప్రేత పిశాచ బాధలు, నరదిష్టి, నరబాధలు, ఎవరైనా మన మీద ఏవైనా అభిచారిక కర్మలు, మామూలుగా చెడు ప్రయోగాలు ఏమైనా చేస్తూ ఉంటే అవన్నీ కూడా ఆంజనేయ స్వామికి ఈ తెల్లావాల నూనెతో లేపనం చేయడం వల్ల తొలగిపోతాయి.
చెడు ప్రయోగాలు అంటూ ఉంటారు. అంటే ఇప్పుడు ఈ ఇది ఈ ఆవాల నూనె ఏదైతే మీరు చెప్తున్నారో మామూలుగా పూజా షాప్ లో దొరుకుతుంది, పూజా సామాన్ షాప్ లో.
అవును,
అది మనం బ్రహ్మగారికి గుళ్ళో పూజారి గారికి ఇస్తే కనుక వాళ్ళు చేస్తారంటారా?
సాధ్యమైనంత వరకు కూడా అమ్మ మన చేతుల ద్వారా మనమే సింధూరం తయారు చేసి మనమే ఇది చేసుకోవాలి.
విగ్రహాలను ముట్టుకోనివ్వరు కదా.
కొన్ని కొన్ని ఉపదేవాలయాల్లో ప్రధాన దైవం కాకుండా సైడ్కి చాలా చిన్న చిన్నవి ఆంజనేయ స్వామి విగ్రహాలు కూడా కొన్ని చెట్ల కింద ఉంటుంటాయి.
అవునవును, రావి చెట్టు కింద ముఖ్యంగా చూస్తూ ఉంటాం.
వాటిని ఎవరూ పట్టించుకోరు. ఈ అదే చెప్తున్నా, ఆంజనేయ స్వామి ఎక్కడున్నా ఆంజనేయ స్వామి. చాలామంది గర్భగుడిలో ఉన్నటువంటి విగ్రహమే ఆంజనేయ స్వామి అని అనుకుంటారు. అలా కాదు, అక్కడ మాత్రం అవకాశం లేదు. గర్భగుడిలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామికి సరే మీరు అనుకున్నట్టుగా బ్రహ్మగారే రాస్తూ ఉంటారు. కానీ ఉపదేవాలయాల్లో కానీ కొన్ని చెట్ల, రావి చెట్టు మీరు అన్నట్టుగా మర్రి చెట్టు, రావి చెట్టు లేదా మేడి చెట్టు, ఇటువంటి దేవతా వృక్షాల కింద చిన్న చిన్న ఆంజనేయ స్వాములు ఉంటారు.
అవును
అలానే కొన్ని దేవాలయాల్లో రెండు మూడు ఆంజనేయ స్వామి విగ్రహాలు ఉంటాయి.
అవును
అయితే ఇక్కడ భక్తులకు ఉండేటటువంటి ప్లస్ పాయింట్ ఏంటంటే, ఎప్పుడో రెండు వందల సంవత్సరాల క్రితం, మూడు వందల సంవత్సరాల క్రితము రాతితో చెక్కబడినటువంటి ఆంజనేయ స్వామిని ఒక గుళ్ళో పెడతారు.
అవును,
కొత్తగా నల్లని ఏదైతే విగ్రహం ఉంటుందో, అంటే అది కృష్ణ కృష్ణశిల అంటారు.
నల్లరాతి విగ్రహం.
ఆ కృష్ణశిల విగ్రహాన్ని గర్భగుడిలో పెట్టి రీమాడిఫికేషన్ అని దానికి పూ పూజ చేస్తూ ఉంటారు ఇప్పుడు బ్రహ్మగారు. అయితే ఈ రెండింటిలో దేనికి శక్తి ఎక్కువగా ఉంటుంది అంటే, ఆ పక్కన ఉన్నటువంటి రెండు వందల సంవత్సరాల క్రితం ఎవరైతే చెక్కని విగ్రహం ఉంటుందో దానికి విగ్రహానికి శక్తి ఎక్కువ ఉంటుంది.
అయితే ఇక్కడ మాలాంటి వాళ్ళు ఎలా కంపేర్ చేసుకుంటాము అంటే, విగ్రహం రోజు అక్కడ బ్రహ్మగారిచే పూజించబడుతుంది, నిత్య దీపం ఉంటుంది కాబట్టి అదే ఎక్కువ పవర్ఫుల్ ఉంటుందని దానికే ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తుంటాం. కానీ మీరు చెప్పిన మాటల ప్రకారం విన్న తర్వాత ఆ గుళ్ళ గుడి ఆవరణలో ఉన్న విగ్రహం ప్రతిదీ కూడా దానికి ఏదో ఒక స్టోరీ ఉండే ఉంటుంది, దానికి కూడా పవర్ ఉంటుంది. కాబట్టి ముఖ్యమైన విగ్రహమే కాకుండా గుడి ఆవరణలో ఎలాంటి విగ్రహం ఉన్నా కానీ దానికి కూడా మేము ఆరాధించవచ్చు అంటారు.
అవునండి. అయితే తెల్ల ఆవాల నూనెతో ఆంజనేయ స్వామికి ఈ లేపనం వేయడం వల్ల నరదిష్టి, నరబాధలు, అభిచారిక కర్మలు, భూతప్రేష పిశాచ బాధలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. ఇక నల్ల ఆవాల నూనెతో ఆంజనేయ స్వామికి రాయడం వల్ల శత్రుబాధలన్నీ కూడా తొలగిపోతాయి. ఇది లౌకికంగా ఉన్నటువంటి శత్రుబాధలు. ఎవరెవరైతే మనల్ని ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళన్ని సమస్యలు కూడా తొలగిపోతాయి. అయితే ఆంజనేయ స్వామి విగ్రహానికి మనము సింధూరము ఈ యొక్క ఆవాల నూనెతో కలిపి రాసేటప్పుడంట, అయ్యా రామచంద్ర ప్రభు, నీ యొక్క బాధను ఎలా అయితే ఆంజనేయ స్వామి తీర్చాడో అలానే నా బాధను కూడా తీర్చమని ఒక్క మాట చెప్పు అని ఆంజనేయ స్వామికి రాసుకుంటూ రామునికి విన్నవించుకోవాలంట. అప్పుడు ఆంజనేయ స్వామి వింటాడట.
ఓ
ఆంజనేయ స్వామికి ప్రత్యక్షంగా చెప్తే ఆంజనేయుడు వినడు, ఆయన ఎప్పుడూ రామనామ ధ్యానంలో ఉంటాడు కాబట్టి పట్టించుకోడు. కానీ భక్తులు రామునికి మొరపెట్టుకుంటే రాముని యొక్క భక్తులందరి బాధలు తీర్చేవాడు ఆంజనేయుడే కాబట్టి ఈ యొక్క బాధను రామాజ్ఞగా తీసుకుంటాడు.
ఓకే.
వెంటనే ఆయన యొక్క తోకలతో ఎవరెవరైతే శత్రువులు ఉన్నారో వాళ్ళందరినీ ఒక్కసారి ఒక గుద్దు గుద్దుతాడు.
అయితే ఇందాక మీరు లౌకికమైన బాధలు అని అన్నారు. అంటే ఏంటి, ఇప్పుడు ఆఫీస్లో ఎవరన్నా మనకి ప్రమోషన్ రాకుండా చేయడము, చిన్న చిన్న శత్రు బాధలు అయితే ఇలా చేస్తే నల్ల ఆవాలతో చేసినట్టయితే కనుక, నల్ల ఆవ నూనెతో చేసినట్టయితే ప్రభావం తగ్గుతుంది అని అంటారు. అండ్ ముందు మీరు చెప్పిన తెల్ల ఆవ నూనెతో, తెల్ల ఆవాల నూనెతో చేసేదైతే ఎవరైతే నిజంగా ఈ బాణామతి అని లేకపోతే ఇంకో చెడు ప్రభావాలు ఆ ఇలాంటివన్నీ ఉన్నాయి అని అనుకున్న వాళ్ళు ఇలా చేసుకుంటే గనక తీరుతాయి అని అంటారు.
చిల్లంగి ఇవన్నీ కూడా ఉన్నాయి. అవునమ్మా.
రైట్. సో సుకేష్ శర్మ గారు, ఇప్పటి వరకు నాకు తెలిసి ఇది చాలా రేరెస్ట్గా తెలిసి ఉంటుంది. అలాంటి గొప్ప రహస్యం మా వీక్షకుల కోసం మీరు తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నమస్కారం.
ఇలాంటి అనేక వీడియోస్ కోసం ఈ హనుమాన్ సిరీస్ అనేది ఒకటి స్టార్ట్ చేసాం. అది మెయిన్గా ఏంటంటే హనుమాన్ యాగం ఒకటి ఇరవై మూడు ఏప్రిల్న చేయబోతున్నారు. దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ కలిగిన వీడియో ముందర ఉంది, అది చూడండి. And at the same time మీరు హనుమాన్ యాగంలో పార్టిసిపేట్ చేయాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి మీరు కాల్ చేసినట్టయితే యాగం యొక్క పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలు.